మరి నేను చదువుకొస్తాను.
మనీ
మోకాళ్ళ
ఉన్నాను బాబు, మోకాలు కాదు, ఇక్కడ పాదాలు మాత్రమే.
షుగర్ ఉందా?
ఏం లేదు సార్.
ఎన్ని గంటలకు తిన్నారమ్మా?
బీపీ ఉంది నార్మల్గా.
ఎన్ని గంటలకు తిన్నారు పొద్దున్న టిఫిన్?
అర్ధంటే 9, 9:30 అవుతుంది సార్.
అంటే ఖాళీ కడుపు 140 ఉంది పొద్దున్న. ఆర్థోపెడిక్ సర్జన్గా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు బిఎండి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. సమాజంలో ఇప్పుడు ఎముకల బలహీనత ఎక్కువగా ఉంది. దీనివల్ల మనకు స్క్రీనింగ్ చేయడం వల్ల ఈ ఎముకలు మెత్తగా కావడము, మెత్తగా ఇరిగిపోవడము లాంటివి నివారించడానికి బిఎండి టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. ఈ 2 నెలలకు ఒకసారి చేసి వాళ్ళకు సరిపోయిన కాల్షియం మందులు ఇచ్చి పేషెంట్స్ని అవేర్నెస్ తీసుకొస్తున్నాము. వ్యాయామం చేయడము, మోకాళ్ళ అరుగుదల ఎట్లా నివారించడము, ఒకవేళ మోకాళ్ళ అరుగుదల ఉంటే ఇదే క్యాంప్లో మేము ఫ్రీ ఎక్స్రే కూడా చేస్తున్నాము. దానివల్ల మోకాళ్ళ అరుగుదల ఎట్లా నివారించడము, ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేపించడము అవి చేస్తున్నాము ఈరోజు. ఒకవేళ స్టేజ్ 3, స్టేజ్ 4 దాటిన తర్వాత దానికి నివారణ ఏమి చేయాలనేది కూడా మేము పేషెంట్లకు అడ్వైజ్ చేస్తున్నాము. దీనివల్ల పేషెంట్లు ఈ అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నారు. సుమారుగా ఈరోజు 150 మంది వచ్చినారు ఈరోజు పొద్దున్న నుంచి. ఇది ప్రతి నెల ఇట్లా కంటిన్యూ చేస్తుంటాము. కర్నూలు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.
మామూలుగా ఈ టెస్ట్లన్నీ కాస్ట్ అయితే ఎంత కావచ్చు సార్?
ఇది బిఎండి టెస్ట్ సుమారుగా 2500 అవుతుంది బయట. మళ్ళీ ఎక్స్రే సుమారుగా 1000 రూపాయల వరకు అవుతుంది. మరి ఫిజియోథెరపీ కాస్ట్ ఇదే ఆపరేషన్ హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో అయ్యే ఖర్చులో ఆల్మోస్ట్ సగం కంటే తక్కువ రేటుకి కర్నూలులో చేస్తున్నాం మనం. ఇది ఈహెచ్ఎస్ వాళ్ళకి చేస్తున్నాము, ఆల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ చేస్తున్నాము. ఏమంటే ఇంకా ఆరోగ్యశ్రీలో లేదు. భవిష్యత్తులో ఆయుష్మాన్ భారత్ ఒకవేళ దీంట్లో మెర్జ్ చేస్తే దాంట్లో ఉంది, దాని ప్రకారం మనం చేసుకోవచ్చు.
ఆయుష్మాన్ భారత్లో ఇప్పుడు లేదా సార్?
ఉంది, ఆయుష్మాన్ భారత్లో ఉంది. కానీ ఇప్పుడు ఈ స్కీము ఆరోగ్యశ్రీ మెర్జ్ చేస్తున్నారు ఆయుష్మాన్ భారత్లో. ఒకవేళ మెర్జ్ చేసిన తర్వాత విధి విధానాలు చూసిన తర్వాత మనం చెప్పడానికి వీలవుతుంది.
ఓకే.
నివారించడానికి ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశము. ఈ అరుగుదల మొదటి స్టేజ్లో వస్తే పేషెంట్లకి మోకాలు సబ్కాండ్రల్ బోన్ గట్టిగా కావడానికి ఎక్సర్సైజ్ చూపిస్తూ ట్యాబ్లెట్లు రాస్తాము. దీనివల్ల కీళ్ళు అరగడం నివారించవచ్చు. స్కీమ్ ఉంది, జనరల్ స్కీము వస్తుంది. ఈహెచ్ఎస్ కిందకి ట్రీట్ చేస్తాం. మీకు మీ ఐడి కార్డు తీసుకొని వస్తే దాని ప్రకారం చేస్తాం.